హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మాత్రం ఒక అల్టిమేట్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. బ్యూటిఫుల్ కలెక్షన్, బెస్ట్ కలెక్షన్ అండి. ఎవరికైనా మీరు పెట్టుబడి ninety nine point nine percent mistakes లేవండి, వన్ పర్సెంట్ ఛాన్స్ అది కూడా చెప్పలేమన్నమాట అంతే. ఎందుకంటే మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి, మిక్స్డ్లో తెచ్చుకుంటాం కాబట్టి ఈ మాటనే చెప్తున్నానండి. లేకపోతే అసలు అది కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ శారీస్కి ఫ్రెష్ అని చెప్పి మామూలుగా మనం సేల్ చేయొచ్చు, కానీ ఫ్రెష్ మిక్స్లు అనమాట. క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోతుందండి, with very very reasonable price. మీరు బయట తీసుకోవాలంటే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది. పటోలా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. మంచి yellow and pink colour combination, beautiful collection అండి. ఇవి వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ బార్డర్ అనేది హ్యాండ్స్కి మాదిరి వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చాయి. ఇది వచ్చేసరికి పళ్ళు back side weaving. All over sari అంతా కూడా మనకి ఈ మాదిరి వచ్చేసింది. బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అండి. ఇది ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of six fifty rupees అండి. Only six fifty rupees. యాక్చువల్గా ఈ శారీని థౌజండ్ కన్ థౌజండ్ పెట్టేనే తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంది. ఎంత బాగుంది అంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంది. అండ్ కట్టు చెంగు కూడా చక్కగా మీకు ఒక ట్వంటీ పాయింట్స్ నుంచి థర్టీ పాయింట్స్ మాత్రమే ప్లెయిన్ వచ్చింది. అదర్వైజ్ శారీ అయితే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. ఇది వచ్చేప్పటికి మనకి బ్లాక్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ బ్లాక్ కలర్, అద్దరిపోయింది colour combination. Antique zari weaving అయితే ఇచ్చారు మనకి ఈ మాదిరి. శారీ వచ్చేటప్పటికి సూపర్గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ బ్లాక్ కలర్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అన్ని ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అనమాట. Each one sari six fifty rupees అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ జార్జెట్ శారీ అండి. బచ్చల పండు కలరు, నెరవ ఒక రెండు అంగుళాలు అనేది తగ్గింది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. నాకు తెలిసి ఇది చినాన్ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చినాన్ జార్జెట్ వస్తుంది అండి. రెండు అంగుళాల నెరవ అనేది తగ్గింది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ అండి. Eight ninety nine only chinon georgette. యాక్చువల్గా ఇవి చివరి పెడదాం అనుకున్నాను, మీకు వీడియోలో చివరి పెడదాం అనుకున్నాను, చేతికి వచ్చేసింది. సో అందుకని పెట్టేశాను. ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్లో మనకి ఇలా పోగొచ్చింది, మరి అది కూడా చూసుకుని తీసుకోండి. మరి కటింగ్స్లో పోవచ్చు, లేదంటే డిజైన్ ఈ మాదిరి వచ్చిందో తెలీదు. మొత్తం బ్లౌజ్ అంతా కూడా బబుల్ బబుల్ లాగా ఇచ్చారు. మీరు ఏదైనా గోల్డ్ కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకుంటే ఓకే. పళ్ళు కూడా ఇట్లానే ఉంది కాబట్టి బ్లౌజ్ డిజైన్ ఆ మాదిరి వచ్చి ఉంటుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. సో డిజైన్ ఇట్లా వచ్చి ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది ఇది. మరి పళ్ళు ఉంది కాబట్టి సో దీని ప్రైస్ వచ్చేప్పటికి only for the price of seven ninety నైన్కి ఇచ్చేద్దామండి. టూ ఇంచెస్ నెరవ తగ్గింది, అదేవిధంగా బబుల్ లాగా ఉంది. So seven ninety nine only అండి. సింగిల్ పీసెస్ are available. అందరూ ఇదే అడిగితే మాత్రం నేనైతే ఇవ్వలేనండి. ఒక పీసే ఉంది, మిస్టేక్స్లో వచ్చింది కాబట్టి మీకైతే ఓపెన్గా చెప్పి నేనైతే ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి నెరవ అనేది ఇక్కడ మీరు ఇలా చూసినట్టయితే ఇదిగోండి ఇక్కడ ఇంత రవ నెరవ తగ్గిందనమాట. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ లేదండి, మళ్ళీ చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ అనుకుని తీసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి విస్కోస్ అండి, విస్కోస్ డోలా.
చాలా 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 బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. విస్కోస్ సెమీ డోలా జార్జెట్ అండి. ఇది పళ్ళు పాటు. ఈ బ్లౌజ్ వచ్చేటికి మీకు ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చి ఇది ఒకసారి పట్టుకో పైన నెర ఒకసారి. సో నెరవ గట్ర అన్నీ సరిపోయినాయండి. బట్ ఏంటంటే దీనికి ఇలాగా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, మళ్ళీ గాజు పడితే వచ్చేసిద్దా అని డౌట్ వద్దు. ఇదిగోండి ఇలాగా ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అది కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది లేదండి. రిటర్న్ ఆప్షన్ వద్దు. మీరు కాకపోతే వేరే వాళ్ళు ఎవరైనా తీసుకుంటారు కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. Only for the price of seven ninety nine అండి. So seven ninety nine only. And next one వచ్చేప్పటికి beautiful grey colour, green colour అండి. ఇవేంటి అంటే ఈ శారీస్ కొంచెం నెరవలు అనేవి తగ్గినాయి అనమాట. ఈ ఫైవ్ ఫైవ్ నుంచి ఫైవ్ టూ ఉన్న వాళ్ళే ఇది తీసుకోండి, అందుకని నేను ముందుగా చెప్తున్నాను. ఇది కూడా డోలానేనండి, విస్కోస్ డోలా వస్తుంది. ఇది వచ్చేటికి పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వస్తుంది. శారీ వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్తో చక్కగా జరీ అనేది ఈ మాదిరి వచ్చింది. కొంచెం నెరవ అనేది తగ్గిందండి, నేను మళ్ళీ చెప్తున్నాను, నెరవ అనేది తగ్గింది. ఇదిగో నెరవ తగ్గింది చెప్పాను కదా. ఒక ఫైవ్ ఫైవ్ ఉన్న వాళ్ళు తీసుకోండి, యూజ్ అవుతుంది. అంతకన్నా తక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళు వద్దులేండి. సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. నెరవ తగ్గిందండి, నేను మళ్ళీ చెప్తున్నాను, నెరవ తగ్గింది. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, టిష్యూ అనమాట. ఇది వచ్చేటికి మరక ఉందండి, నేను ఒకసారి చూపిస్తాను శారీ అంతా ఓపెన్ చేసి. ఇది పళ్ళు పాటు. సో టిష్యూ అండి, ఈ ప్రైస్కి అసలు ఈ టిష్యూ రావడమే ఎక్కువ. ఇదిగోండి ఇక్కడ ఇలా మరక అయింది. మరి మరి శారీస్లో అక్కడ మరకలు గట్రా అవుతాయి కదండి, అలా మరక అయింది. నేను మళ్ళీ చూపిస్తున్నాను, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. టిష్యూ శారీ అండి, టిష్యూ జార్జెట్. వానిష్ చేస్తే ఏమన్నా యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. నేను నాకైతే తెలీదు, వాష్ చేస్తే పోతుందని అనుకుంటున్నాను మ్యాక్సిమము. శారీ వచ్చేటికి అక్కడ అలా మిస్టేక్ వచ్చింది. అదర్వైజ్ శారీలు ఎక్కడ నాకు తెలిసినంత వరకు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, ఎక్కడ కనిపించలేదు. సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్, బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ గట్రా ఏమీ రాలేదు, ప్లెయిన్ వచ్చింది. రత్నావళి కలరు, గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది, టిష్యూ అనమాట ఇది. ఓకేనా, సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. So seven ninety nine only. అదేవిధంగా ఇవన్నీ కూడా సాటిన్స్ అండి, ఇవన్నీ కూడా సాటిన్స్, సెమీ సాటిన్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సెల్ఫ్ వీవింగ్ వచ్చింది అండ్ బుట్టీస్తో ఈ మాదిరి వచ్చింది. క్వాలిటీ మాత్రం అసలు చూడాల్సిన అవసరం లేదండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది అనమాట శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేటికి శారీ అవుట్లుక్ అనమాట అండి. విస్కోస్ సాటిన్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Only for the price of seven fifty rupees అండి. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మంచి మ్యాంగో ఎల్లో కలర్. ఇవన్నీ ఒకప్పుడు త్రిబుల్ నైన్ పెడితే అసలు వీడియో పరిగెత్తింది అనమాట. అంటే ఎంత మంచిగా సేల్ అయిందో ఐటమ్, అటువంటి క్వాలిటీ అండి. మీరు చక్కగా ఎవరికైనా ప్రజెంటేషన్ చేయించండి. నా నైంటీ పర్సెంట్ వీటిలో మిస్టేక్స్ లేవు. మిస్టేక్స్ ఉన్న శారీస్ కూడా నేను చివరి చూపిద్దామని కూడా మీకు మధ్యలో అయితే వీడియోలో చూపించడం జరిగింది. సో ప్రాబ్లం లేదండి. బ్లౌజు అండ్ పళ్ళు వచ్చింది అండ్ నీట్గా మనకి మాదిరి ఫినిషింగ్స్తో అయితే వచ్చాయి. ఎల్లో కలర్ అండి శారీ వచ్చేప్పటికి కలనేత షేడ్ అండి ఎల్లో. ఒకసారి పైకి లెఫ్ట్ చేయరు.
సూపర్గా ఉంటుంది అనమాట. ఎల్లో కలనేత షేడ్ అండి, ఎల్లోలో కలనేత షేడు, సెల్ఫ్ బుట్టి వచ్చింది, మ్యాంగో బుట్టి వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో వర్త్ అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసేయండి అండి. రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. Only for the price of seven fifty rupees. Satins అండి ఇవన్నీ కూడాను మనకి విస్కోస్ సాటిన్స్ వస్తాయి, ఒరిజినల్ విస్కోస్ సాటిన్స్ అండి ఇవన్నీ. ఇది పళ్ళు పట్టు, ఇది బ్లౌజు అండ్ అదేవిధంగా శారీ. విస్కోస్ ఒరిజినల్స్ అండి ఇవన్నీ కూడా ఒరిజినల్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు దాకా మనం బాగా షైనీగా ఉన్నది తీసుకుంటున్నారు కదండి, అలా ఇది ఒరిజినల్ ఉప్పాడా అండి, సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇది పళ్ళు పట్టు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, ఒరిజినల్ ఉప్పాడా అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మిక్స్లో వచ్చింది. ఇది యాక్చువల్గా వాళ్ళు బాక్సుల్లో పెట్టినటువంటి శారీ, సింగిల్ పీస్, ఏదో చిన్న మిస్టేక్ ఏదో ఉందని బయట వేస్తారనమాట, తక్కువ ప్రైస్కి వచ్చింది. అండ్ లైట్ గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్స్తో సూపర్గా ఇచ్చారు శారీ అనేది. అండ్ బ్లౌజ్ కూడా చిన్ని చిన్ని బుటీస్తో బాగా ఇచ్చారండి, విస్కోస్ అనమాట, ఇవన్నీ కూడా విస్కోస్ అనమాట. చాలా బాగుంది శారీ. ఇదే బుట్టీలో ఎల్లో కలర్ అండి, ఇది కూడా చూడండి అసలు పట్టు ఫ్యాబ్రిక్ ఉన్నట్టుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, పట్టు ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అలా ఉంది. నాకు తెలిసి ఇది పట్టు ఫ్యాబ్రిక్ లానే ఉంది. అస్సలు ఈ ప్రైస్కి ఈ శారీకి ఎటువంటి సంబంధం లేదండి, అంత బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేటడికి పళ్ళు పట్టు, ఇది వచ్చేటడికి మీకు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. అండ్ చాలా బాగుంది శారీ అయితే మాత్రం, అసలు టూ గుడ్ అంటే టూ గుడ్ అండి, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంది. అసలు పట్టు చీర ఉన్నట్టుందండి శారీ. ఏదో చిన్న మరక అయింది, వాష్ చేస్తే పోతుంది అది కూడా. మీరు వచ్చిన తర్వాత మీరే చెప్పాలి శారీ క్వాలిటీకి ఈ ప్రైస్కి సంబంధం ఉందా అని. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి తీసుకుంది మనం. So beautiful baby pink colour అండి, పాల్ రోజ్ కలర్ అంటాం కదా ఆ కలర్ అనమాట, బేబీ పింక్ కలర్. ఇది పళ్ళు పట్టు, ఇది బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేప్పటికి ఈ మాదిరి వచ్చారు. Only for the price of seven fifty rupees అండి. వేసే గబగబా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఎల్లోలో చూసారు కదండి, అందులోనే పింక్లో కనకాంబరంలో ఒకలాంటి కల్నెత్త షేడ్ అనమాట. ఇది చాలా బాగుంది sari. Dark pink colour blouse పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ అనేది సేమ్ కలర్ లో ఇచ్చారు, చిన్న మ్యాంగో బుట్టీస్తో ఇచ్చారు బ్లౌజ్. ఇది కూడా అంతే పట్టు ఫ్యాబ్రిక్ ఉన్నట్టు ఉందండి. అండ్ ఇది కూడా సాటినేనండి, సెమీ సాట్ విస్కో సాటిన్, మంచి లెమన్ ఎల్లో అనమాట. బ్లౌజ్ are పళ్ళు, శారీ అవుట్ఫిట్ వచ్చరికి ఈ మాదిరి ఉంటుంది. లైట్ స్కై బ్లూ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది, విత్ మీనా వీవింగ్ వచ్చింది. అసలు ఎంత బాగుంది శారీ చూడండి. ప్రైస్కి శారీకి సంబంధం లేనటువంటి collection. Only for the price of seven fifty rupees అండి. షిప్పింగ్ ఫ్రీనా వీడియోలో చెప్పలేదని చాలా మంది అడుగుతున్నారు. ఖచ్చితంగా వచ్చే ప్రైస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అండి నేనే ఇచ్చేస్తాను ఫ్రీ షిప్పింగ్ వచ్చే డబ్ ఉంటే గనక ఐటెంలో నేనే ఇస్తాను, ఎందుకంటే మీకు తెలుసు రీజనబుల్గానే సేలింగ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు తెలియదండి, థౌజండ్ దాకా పెట్టాల్సినటువంటి శారీస్. పిస్తా కలర్, లైట్ కల్నేత shade and viscose, original viscose satin, quality చాలా బాగుంటుంది. మనం తీసుకోవాలంటే ఈజీగా టూ థౌజండ్ పెట్టాలండి, ట్రస్ట్ మీ. పాలపిట్ట కలర్ అండి. అటువంటి శారీస్ క్లియర్గా చెప్పి మళ్ళీ ఇదిగోండి ఆల్ ఓవర్ ఎంత బాగుంది మీనా వీవింగ్తో, అసలు ఎంత బాగుంది తెలుసా అండి శారీ, చాలా బాగుంది మీనా వీవింగ్తో. ఎవరికైనా మీరు ప్రజెంట్ చేయాలన్నా కూడా చేయొచ్చు, మీ బడ్జెట్లో వచ్చేసిద్ది శారీ అనేది. Only for the price of seven fifty rupees మాత్రమే ఈచ్ వన్ శారీ. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది కూడా ఎల్లోనేనండి, ఇది ఒక రకమైన ఎల్లో, అది లెమన్ ఎల్లో, ఇది నార్మల్ ఎల్లో. ఇది కూడా కల్నేత షేడ్ అండి. మీకు షేడ్ వీడియో క్యాప్ చేయట్లేదు కానీ కల్నేత షేడ్. చాలామంది హల్దీలకి కొంచెం కాస్ట్లీ కావాలని అడిగారు, ఈ ప్రైజెస్లో సరిపోతాయండి, చక్కగా హల్దీలకి కూడా యూజ్ అవుతాయి. ఈ బడ్జెట్లో వచ్చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of seven fifty rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంటుంది. అదేవిధంగా అన్నీ కూడా విస్కోస్ డోలా, విస్కోస్ సాటిన్స్ వస్తాయి. నెరవ తక్కువ ఉన్నవి కూడా చూపించాను, అవి కూడా హైట్ సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ లేదు. Thank you. Give away winners అయితే ఒకళ్ళే రెస్పాండ్ అయ్యారండి, మిగతా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు ఇంతవరకు. సో చూద్దాము ఎవరైనా ఇవాళ నైట్ కల్లా చూద్దామండి ఎవరైనా రెస్పాండ్ అవుతారో ఎవరో. అదేవిధంగా గివ్ అవే తీయాలి కాబట్టి ఇందాక వీడియోకి గివ్ అవే తీసేస్తాను. సో ఇది వచ్చినప్పటికి బ్యూటిఫుల్ రిష్తా బ్రాండెడ్ డిజైనర్ శారీస్ అండి. బట్ ఆ శారీ క్వాలిటీ ఉందండి అసలు ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు తీసుకున్న వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రిపీట్ రిపీట్ తీసుకుంటారు, అలా ఉంది క్వాలిటీ. తీసుకోలేని వాళ్ళు ఒకళ్ళిద్దరు మిస్ అయినా కూడా తీసుకున్న వాళ్ళు మాత్రం సూపర్గా ఉంది. Total one thirty one comments అయితే వచ్చాయి. స్టార్ట్ చేసేద్దామండి. సిరి మా సిరి మారిపల్లె అంటండి, త్రీ టూ త్రీ సెవెన్. నేను చదవడం కరెక్ట్ అవునా కదా కానీ so congratulations to thirty like num thirty like number అండి. So thank you so much అండి. చూద్దాం వీళ్ళైనా రెస్పాండ్ అవుతారో లేదో. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.